తెలంగాణ స్థితిగతులపై కాగ్ నివేదికలో కీలక అంశాలు వెల్లడించింది. గత ప్రభుత్వం ద్రవ్యలోటు తక్కువ చేసి చూపించిందని తెలిపింది. అంతేకాదు ఇల్లు, గొర్రెల పంపిణీ, ఆయిల్ పంప్ పథకాల నిధులు ఖర్చు కాలేదని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై మూడు మార్చితో ముగిసిన ఏడాదికి సంబంధించి కాగ్ నివేదికపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణలో రెవెన్యూ రాబడులు గణనీయంగా పెరిగాయని కాగ్ నివేదికలో వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఏడాదిలో రాష్ట్ర ఆర్థిక స్థితిగతులపై కాగ్ నివేదికను రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశంలో విడుదల చేసింది. రాష్ట్ర జీఎస్డీపీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదహారు శాతం పెరిగిందని నివేదిక వెల్లడించింది. రెవెన్యూ రాబడుల వృద్ధి రేటు ఒక శాతం తగ్గిందని వెల్లడించింది. సొంత పన్నుల రాబడి గణనీయంగా పదిహేడు శాతం పెరిగిందని తెలిపింది. సాగునీటి ప్రాజెక్టుల అంచనా వ్యయం రెండు లక్షల ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లకు పెరిగిందని, రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి పూర్తి కావాల్సిన ఇరవై ప్రాజెక్టుల అంచనా వ్యయం పెరిగిందని వెల్లడించింది. రెండు వేల ఏడు వందల నలభై తొమ్మిది కోట్ల మేర ద్రవ్యలోటు తక్కువగా చేసి చూపించారని వివరించింది. ఏపీ నుంచి తెలంగాణ విద్యుత్ కంపెనీలకు బకాయిలు రాలేదని నివేదికలో తెలిపింది. ఇళ్లు, గొర్రెల పంపిణీ, ఆయిల్ పంప్ పథకాల నిధులు ఖర్చు కాలేదని స్పష్టం చేసింది. దళిత బంధు, రుణమాఫీ పథకాలకు కేటాయింపులో భారీగా ఖర్చు కాలేదని వెల్లడించింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ప్రభుత్వం ఇచ్చిన రుణాలు, అడ్వాన్సులు నూట యాభై శాతం పెరిగాయి. సొంత రాబడి లేని సంస్థలకు ప్రభుత్వ రుణాలు ఏర్పాటు చేసిందని, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో బడ్జెట్ వెలుపలి రుణాలు ఒక లక్ష పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లుగా అంచనా వేసింది. ఆయా రుణాలకు ప్రభుత్వం తదుపరి రుణాలుగా పదిహేడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు అందించింది. రాష్ట్రాభివృద్ధి రుణాలపై వడ్డీపై ఖర్చు తక్కువగా అంచనా వేస్తున్నారు. కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లను భారీగా అంచనా వేస్తున్నారని కాగ్ నివేదికలో తెలిపింది. Bureau report, Doordarshan news.